నమస్తే అండి. కుంభరాశి వారికి జనవరి ముప్పైవ తేదీ గురువారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. VRUSABHA RASI వారు ఈరోజు మంచి తెలివి నైపుణ్యంతో ఉండవలసిన రోజు. దూకుడు మరియు కోపంతో ఉండడం ద్వారా శత్రు సంఖ్య పెరిగే రోజుగా చెప్పవచ్చు. ఈరోజు ప్రతి విషయంలో కూలంకషంగా ఉంటారు. ఎదుట వ్యక్తులను అంచనా వేయడంలో విఫలమవుతారు. సమయానికి ఎక్కువగా విలువనిస్తారు. కుటుంబ సభ్యులతో సామరస్యంగా ఉండవలసిన రోజు. చేసే ప్రతి పనిని ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి మళ్లింపజేసే విధంగా చేస్తారు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసేవారు ఆచితూచి వ్యవహరించండి. స్వల్పపాటి ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనే రోజుగా చెప్పవచ్చు. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. మీరు చేసే ప్రతి పనిని సమయానికి కేటాయిస్తారు మరియు బాధ్యతగా ఉంటారు. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు అందుతాయి. ఖర్చుల విషయంలో జాగ్రత్త వహించండి. బంధువులలో స్వల్పపాటి విభేదాలు వచ్చే సమయమనే చెప్పవచ్చు. ముఖ్యమైన విషయాలలో ఎదుట వ్యక్తులతో సంప్రదింపులు చేసే సమయంలో జాగ్రత్త వహించండి. ఆధ్యాత్మిక భావంతో ఉండవలసిన రోజు. ఈ రాశివారు ఉత్తర ద్వారము అనుకూలమైన మార్గంగా చెప్పవచ్చు. మీకు ఉన్న సమస్యలు తగ్గే రోజుగా చెప్పవచ్చు. మీ చేతులతో రుణాలు ఇవ్వకండి. ఇంట్లో నుండి బయటకు వెళ్లే ముందు దుర్గా అమ్మవారిని స్మరించండి. ఇంట్లో దేవుని మందిరం నందు లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్నవారు ఎక్కువగా దృష్టి సాధిస్తారు. అనుకున్న లాభాలు గణిస్తారు. భాగస్వామ్య వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. విద్యార్థులకు మంచి వాతావరణం ఉంటుంది. మీకు మార్గ మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో స్వల్పపాటి చికాకులతో వ్యవహరిస్తారు. వివాహేతర సంబంధాలకు దూరంగా ఉండవలసిన రోజు. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు కలియుగ వెంకటేశ్వర స్వామిని, శివుణ్ణి పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.